బాపట్ల జిల్లా చీరాలలో ఘనంగా నిర్వహించిన అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు Indian Medical Association National Cadet Corps ఆధ్వర్యంలో శాసనసభ్యులు ఎంఎం కొండయ్య గడియార స్తంభం సెంటర్లో పాల్గొని సైకిల్ ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళ లేకపోతే మానవ మనుగడకు చిరునామా లేదు, మహిళలపై జరుగుతున్న హింస అత్యాచారాలు నిరోధానికి చర్యలు తీసుకుంటామని తెలిపారు.
మొత్తం ప్రేమంతా అందరూ ముందుకొచ్చి.
యువత అంతా కూడా కంప్లీట్గా మత్తు పానీయాలకి, గంజాయికి బానిసలైపోయి ఎవరి మీద వాళ్ళ ప్రతాపం చూపిస్తున్నారంటే ప్రధానంగా మహిళల మీదనే వాళ్ళ ప్రతాపం చూపిస్తున్నారు. మరి ముఖ్యంగా చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అనేటువంటి ఆలోచన కూడా లేకుండా వాళ్ళు చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి చేష్టలకి కనీసం ఇలాంటి కార్యక్రమాల ద్వారా అన్నా కానీ కనువిప్పు జరగాలన్నది ఈరోజు మా ఆలోచన. ఈరోజు ఉమ్మడి గవర్నమెంట్లో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆశీస్సులతో ఎక్కడ చూసినా సరే గంజాయిని అరికట్టాలన్నటువంటి ఈ రోజున మేమందరం కూడా అసెంబ్లీ నుంచి ఒక గట్టి నిర్ణయాన్ని తీసుకున్నాం. ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా మాదక ద్రవ్యాలు కనపడటానికి వీల్లేదని, దానివల్లనే అనేక మంది మహిళలకి, పిల్లలకి ఇబ్బంది జరుగుతుందన్నది ప్రధానంగా అందరం కూడా గుర్తించాం. గతంలో మీరు చూశారు, గత గవర్నమెంట్ చేసినటువంటి పరిస్థితికి విచ్చలవిడిగా ఎక్కడ చూస్తే అక్కడ ఈ గంజాయి పెరిగిపోయి, మాదక ద్రవ్యాలు పెరిగిపోయి, మానభంగాలు, మర్డర్లు ఎన్నో జరిగినాయి. ప్రపంచం మొత్తం కూడా ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని చేసుకుంటుంటే దీన్ని చూసైనా కొంతమంది తలదించుకునేటువంటి పరిస్థితి లేకుండా తల ఎగరేసి మమ్మల్ని ఏం చేస్తారు అని చెప్పేసి పురుషాధిపత్యం ఈ సమాజాన్ని అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ కూడా వెంటాడుతున్నది అనేది నా అభిప్రాయం. దీన్ని ఖచ్చితంగా మా గవర్నమెంటు పోకడ వేర్లతో సహా పీకి పారేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఒక మంచి చక్కటి కార్యక్రమాన్ని ఇవాళ చీరాల్లో ఈ యొక్క కార్యక్రమాన్ని చేసి వీళ్ళందరినీ కూడా బై వాక్ తీసుకెళ్తున్నటువంటి అధ్యక్షురాలికి, మిగిలినటువంటి వాళ్ళందరికీ కూడా నా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నానని చెప్పేసి ఈ సందర్భంగా.